దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా గొప్ప మేలులు పొందాలని, ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు ఆరు పదహారు. నీవు అనుదినము తప్పగా సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దానియేలు నీతిమంతుడిగా ఉత్తమమైనటువంటి భక్తి విశ్వాసము కలిగి యథార్థ హృదయంతో దేవుని ఆరాధిస్తున్నటువంటి దానియేలుని నిష్కారణముగా ఏండి సింహాల గుహలో వేయించారు. అయితే మరి దానియేలు ఎంత భక్తిపరుడో, రాజు వచ్చి ఇదిగో నీవు నిత్యము సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు. ఎంత గొప్ప వాగ్దానం. మరి నిత్యము అనుదినము తప్పక సేవిస్తున్నావు. దేవుణ్ణి ఎలా సేవించాలండి? నిత్యము అనుదినము దేవుణ్ణి ప్రేమించాలి, ఆరాధించాలి. దానియేలును సింహాల గుహలు వేసినప్పటికీ సింహాల నోళ్ళు మూయించారు దేవుడు. ఎందుకంటే దానియేలు యొక్క విశ్వాసం అంత గొప్పది, అంత ప్రార్థనాపరుడైన దేవునికి భయభక్తులు కలిగిన వ్యక్తి. సింహాలే భయపడ్డాయి దానియేలును చూసి. దేవుని దూత వచ్చి దానియేలుని కాపాడింది. ఎంత గొప్ప దేవుడు చూడండి. కాబట్టి నిత్యము నువ్వు ఆయన సేవిస్తున్నావా, ప్రేమిస్తున్నావా, ప్రార్థిస్తున్నావా? అనుదినము నీ దేవునితో నువ్వు నడిస్తే నీ దేవుడు నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టుకుని దానియేలును భద్రపరిచిన దేవుడు నిన్ను కాపాడతారు. వ్యాధి బాధల్లో, కష్టాల్లో, సమస్యల్లో నిన్ను ఆదుకునే దేవుడు, నీ చెయ్యి విడిచే దేవుడు కాదు. నిన్ను ప్రేమించి అధికముగా గొప్ప మేలు చేసే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నీవెవరివైనప్పటికీ నీ ప్రభు యేసుక్రీస్తు వారిలో విశ్వాసాన్ని కాపాడుకో. నీ ప్రభు నిన్ను ఆశీర్వదించే దేవుడు. భయపడకండి. మనసులో ఉన్న వేదనలు, చింతలు ప్రభువారు తొలగించే దేవుడు. దానియేలుని సింహాల గుహలో వేస్తారన్నప్పుడు దానియేలు భయపడలేదు. దినానికి మూడు సార్లు ప్రార్థించేటువంటి వ్యక్తి.
మానక సింహాల గుహలు వేస్తారని తెలుసు కూడా ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థించిన బలవంతుడు, విశ్వాస వీరుడు. కాబట్టి మన జీవితాలను కూడా ఆ విధంగా దేవుని కొరకే భద్రపరుచుకుందాం, విశ్వాసాన్ని కాపాడుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, నిజంగా నీ ప్రేమకు అంతం లేదు ప్రభువా. నిత్యము మేము నిన్ను ఆరాధించుటకును ప్రార్థించుటకును ప్రతి బిడ్డకి మీరు నేర్పించండి ప్రభువా. ఆత్మీయ అనుభవాలు నేర్పించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. వ్యాధి బాధలతో రుణాల చేత సతమతమవే ప్రతి బిడ్డలకు యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. నీ ప్రజలు మనబడిన మాకు మేలులే కాదు, అప్పుడప్పుడు శ్రమలు కూడా వస్తాయి. నన్ను విడవని దేవుడు, విడువని ఎడబాయనని వాగ్దానం చేసావు. శ్రమల్లో కాపాడే దేవుడు ప్రభువా, ఆదరించండి. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడి మీ నామం గొప్ప చేసుకోండి ప్రభువా. ప్రార్థన అనుభవాలు అందరిలో పెట్టి సాతానికి సిగ్గు నాశనం, నీకు మహిమ మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.